కావలి మాజీ శాసనసభ్యులు మరియు కావలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రోజు మహాత్మా జ్యోతిరావు ఫులే నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్లు వార్డు ఇన్ఛార్జీలు ముఖ్య నాయకులు మహాత్మా జ్యోతిరావు ఫులే చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు ఈ సందర్బంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ జ్యోతిరావు పూలేగారు అనగారిన వర్గాల ప్రజల అభ్యున్నత కోసం కృషి చేసిన వ్యక్తిగా భారతదేశ బాలికల కోసం ఒక పాఠశాల ప్రారంభించిన గొప్ప మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలే గారు అని భావితరాల వారికి తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉందని వారి సేవలు మరువలేనివి అని మీడియా ముఖంగా తెలియపరిచారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో మన మాజీ శాసనసభ్యులు శ్రీ రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఈరోజు వారి నివాసంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదో వర్ధంతి జరుపుకున్నాము జ్యోతిరావు పూలే గారు వాళ్ళ భార్య గారినటువంటి సావిత్రిబాయి పూలే గారు వీళ్ళిద్దరు కూడా బడుగు బలహీన వర్గాల ఉన్న ఉన్నతి కోసం పోరాడిన వారు అదేవిధంగా ఆ రోజుల్లో ఆడవారికి స్త్రీలకు విద్యను విద్య లేని రోజుల్లో వాళ్ళు విద్యను బోధించి ఒక పాఠశాలను స్థాపించి ఆడవారికి నుంచి ఇళ్లలో నుంచి రాని రోజుల్లో విద్య అనేది వాళ్ళకి చెప్పకూడదనే ఆ రోజుల్లో ఉండే సిద్ధాంతాలలో ఉన్న రోజుల్లో వాళ్ళు పాఠశాలని స్థాపించి స్త్రీలకు విద్యను అభ్యసించి మన సమాజంలో స్త్రీలకు కూడా గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంలో వాళ్ళు చేసినటువంటి వారు అదేవిధంగా ఆ రోజుల్లో బాల్య వివాహాలు అదే సతీసాగానం అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా సహగానం చేయ చేసే రోజుల్లో కూడా వాళ్ళు వాటి కూడా వ్యతిరేకించి చేసినటువంటి వారు కాబట్టి ఆయన ఈ రోజు వర్ధంతి జరుపుకోవడం కూడా మనందరికి కూడా బియ్య బడుగు బలహీన వర్గాలకి చాలా మంచిది కాబట్టి రాబోయే ఈ మా ఈ మన ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఏంది బడుగు బలహీన వర్గాలకు అమ్మఒడి ఆసరా ఇటువంటి ఎన్నో పథకాలను స్థాపించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన పార్టీ అని మనందరూ కూడా ఈ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా నాకు మాకు ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ నాయకులు అదేవిధంగా మా కార్యకర్తలందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం సెలవు తీసుకుంటున్నాం బాబా మహానుభావుడు ఆయన ఆయన్ని భారతీయులందరూ కూడా పూజించాల్సిన వ్యక్తి అప్పట్లోనే ఈ సనాతన ధర్మం పేరుతోటి ఆడవాళ్ళని చదువుకోకుండా చనిపోయిన భర్త చచ్చిపోతే మరల వివాహం చేసుకోవడానికి అడ్డుపడతా ఉండే సనాతన ధర్మాన్ని ఆ రోజుల్లోనే జ్యోతిరావు పూలే పులే గారు వ్యతిరేకించారు స్త్రీలకి చదువు నేర్పించే బాధ్యత తన సహజర్మచారిణి సావిత్రిబాయి పూలే ఈ దేశంలో మొట్టమొదటి పంతుల మామే మహిళలకి చదువు చెప్పిన గొప్ప వ్యక్తులు అదేవిధంగా అస్పృశ్యతను అంటరాంచనాన్ని నిర్మూలించే దాంట్లో కూడా అప్పట్లో ఆయన తీవ్రమైన కృషి చేశాడు చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్న అప్పటి నాయకులతోటి చాలా వాళ్ళు తర్రలు తీసుకొని తరుక్కోవడం వారిని వారి శ్రీమతిపై పేడ నీళ్ళు కొట్టించడం అలాంటి దుర్మార్గపు చర్యలు చేస్తున్నా కూడా మౌనంగా భరించి ప్రజల కోసం ప్రజలకు మంచి చేయాలా వాళ్ళలో ఒక చైతన్యం తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే వాళ్ళు శ్రీకారం చుట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మాకు జ్యోతిరావు పూలే మా గురువు అని చెప్పిన సందర్భం మీరందరూ వినే ఉంటారు అలాంటి ఉన్నతమైన వ్యక్తుల్ని స్మరించుకోవటం భారతీయులుగా ఒక మంచి సంస్కృతి వారికి హృదయపూర్వక నివాళి అర్పిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున థ్యాంక్ యూ